ములుగు జిల్లా ఏటూరు నాగారంలో చిన్నబోయినపల్లిలో ఉద్రిక్తత నెలకొంది. పోడు భూముల్లో తుమ్మ మొక్కలు నాటుతున్నారని పోడు రైతులు అటవీ అధికారులు అడ్డుకున్నారు. పండ్ల మొక్కలు పెడతామని చెప్పి దాదాపు 80 ఎకరాల్లో తుమ్మ మొక్కలు నాటడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తమ భూమిని లాక్కునేందుకే అధికారులు ఇలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుపై బైఠాయించి పోడు రైతులు నిరసన చేపట్టారు.
మేడం, ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు పట్టాలి? అయిపోద్ది చెప్పేది మేడం. మేడం మేడం మీకు సమస్య నేను క్లియర్ గా చెప్తాను. మీకు సమస్యను మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం. మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం. మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ మేడం.
మేడం ఒకటి 30 ఇది
మేము చెప్తే 60 ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు రెడీగా వచ్చిళ్ళు. ఇలా మాకు తెలవకుండా మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు? ఈడ
10 సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని వ్యవసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాటని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి 80 ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము ఊరుకుంటామా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఒక ప్రశ్న అడిగారు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు, మీకు నచ్చకపోతే అప్పుడే యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి జనత. తిరుపతి, ఏంటి రైతుల అభ్యంతరాలు ఏంటి? పండ్ల మొక్కలు నాటుతామని చెప్పి తుమ్మ మొక్కలు నాటుతున్నారంటే మా భూములు లాక్కునేందుకు ప్రయత్నిస్తారని చెప్తున్నారు. మరి అధికారులు ఏం చెప్తున్నారు దానికి ఆన్సర్గా?
సతీష్, ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చిన్నబోయినపల్లి గ్రామంలో ఉద్రిక్తత నెలకొంది. రైతులు పోడు భూముల్లో అటవీశాఖ అధికారులు 150 ఎకరాల పండ్ల మొక్కలు పెడతామని రైతుల దగ్గర భూములను తీసుకున్నారు. కానీ ఇప్పుడు 70 ఎకరాల్లో పండ్ల మొక్కలు పెట్టి 80 ఎకరాల్లో తుమ్మ మొక్కలు నాటేందుకు అధికారులు యత్నించక పోడు రైతులంతా బాధితులంతా అటవీశాఖ అధికారులు కావచ్చు పోలీసులను అడ్డుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. రైతులను మభ్యపెట్టి భూములు లాక్కున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పండ్ల మొక్కలు పీకేసి మొత్తం తామే సాగు చేస్తున్నామంటూ కూడా బాధితులు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మాకు చెప్పేటప్పుడు ఒకటి చెప్పారు, ఇప్పుడేమో తుమ్మ మొక్కలు నాటుతున్నారు, సరైంది కాదంటూ రోడ్డుపై బైఠాయించి పోడు రైతులు నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత 3 దశాబ్దాలుగా సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం, భూములు అటవీశాఖ అధికారులు కావాలని ఇలా లాక్కున్నటువంటి ప్రయత్నం చేస్తారు. రైతులకు జీవనం కల్పిస్తామని మాయమాటలు చెప్పి ఇప్పుడు 150 ఎకరాలకు సంబంధించినటువంటి ఆ భూములలో 70 ఎకరాల పండ్ల మొక్కలు, 80 ఎకరాల తుమ్మ మొక్కలు నాటడం ఏంటి? అలా నాటితే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఎందుకు రైతులను మభ్యపెట్టి ఇలా నష్టపరిచేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నట్టు కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులకు పోడు రైతుల మధ్య వాగ్వాదం, ఘర్షణ వాతావరణం చోటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎంతకీ అధికారులు వినకపోవడంతో రైతులంతా కలిసి ఆ రహదారి 163 పై బైఠాయించి మా భూములు మాకే కావాలి, అటవీశాఖ అధికారులు భూములు లాక్కున్నటువంటి ప్రయత్నాన్ని చేస్తారు, ఈ కుట్రనంతా కూడా అధికారులు మానుకోవాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తుమ్మ మొక్కలతో ఎటువంటి లాభం ఉండదు. తుమ్మ మొక్కలు కావచ్చు, మిగతా పండ్ల మొక్కలు పీకేసి మొత్తం మేమే భూమి సాగు చేస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర సంబంధించినటువంటి అటవీ శాఖ మంత్రి కావచ్చు, స్థానిక మంత్రి సీతక్క స్పందించాలి. గతంలో కూడా ఎటువంటి ఘర్షణ వాతావరణమే, గతంలో కూడా పోడు రైతులకు అటవీ శాఖ అధికారుల మధ్య వాగ్వాదం చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఎప్పటికీ ఈ పోడు భూముల సమస్య తీరట్లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తప్పకుండా ఈ సమస్యను తీర్చాలి. మా భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తే ఊరుకోబోమంటూ కూడా పోడు రైతులు హెచ్చరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు తుమ్ము మొక్కలు నాటుతున్న నేపథ్యంలో చిన్నబోయినపల్లి దగ్గర పోడు రైతులు వర్సెస్ అటవీ శాఖ అధికారులుగా అక్కడ పరిస్థితులు మారాయి. Satish.
Right, thank you Tirupati.
ఇబ్బంది మాకు ఇబ్బంది.